లులుకి అసలు ఏంటి, లులు గ్రూప్ ఎందుకని ఇలా బిహేవ్ చేస్తుంది, అసలు వాళ్ళ అవసరం రాష్ట్రానికి ఉందనుకుంటుంది అంటూ మాననీయ ఉప ముఖ్యమంత్రి గారు ప్రశ్నించారట. దానికి సన్నాయనకుడిగా నాదెండ్ల మనోహర్ గారు మూడేళ్లకు ఒకసారి ఫైవ్ పర్సెంటే పెంచడం ఏంటి, ఇంకా పెంచాలి కదా అని అడిగారట. చంద్రబాబు నాయుడు గారేమో అసహనం వ్యక్తం చేశారట. ఎవరి మీద అసహనం వ్యక్తం చేశారైనా? వీళ్ళిద్దరి తీరు మీదనా, లేకపోతే తానెంతో మంచి చేస్తున్నా చెప్పలేకపోతున్నారు మంత్రులని వాళ్ళ మీదనా, లేకపోతే లులు మీదనా? అసలు లులు గ్రూప్ ఇండస్ట్రీ అని మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు? లులు గ్రూప్ ఒక మాల్ పెట్టుకుంది, షాపింగ్ మాల్. దానికన్నా డీమార్ట్ బెటర్ కదా. మీరు డీమార్ట్లు చూడండి, ఎక్కడ పెట్టినా కూడా ఎవడ అభ్యంతరం పెట్టడు. డీమార్ట్ ఓన్లీ షాపింగ్ మాల్ కాదు, కిరాణా మార్ట్ లాంటిది. మరి లులు మాల్ ఏంటి? షాపింగ్ మాల్, కార్నివాల్స్ అన్నీ ఉంటాయి అందులో. మరి అది ఇండస్ట్రీ ఏంటి? అది ఇండస్ట్రీ అంటే దాంట్లో అంటే ఎంప్లాయ్మెంట్ స్థానికులకే ఇస్తారా, వాళ్ళ వాళ్ళకే ఇస్తారా? వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకునేటట్టయితే మనం భూములు ఎందుకు ఇవ్వాలి అని పవన్ కళ్యాణ్ గారు కొత్తగా కనుక్కొని కొత్తగా తెలుసుకొని మాట్లాడారట. అంటే దీన్ని ఏమంటారు? అసహనం మంత్రుల్లో పెరుగుతున్నదా, కూటమిలో పెరుగుతుందా, ఎవరిలో పెరుగుతుంది? లులు షాపింగ్ మాల్ అనేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పుడు వద్దాం అనుకుని, తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో వెనక్కిపోయిందట అట. మళ్ళీ ఇప్పుడు ఆయన రాగానే అది కూడా వాలుకుంటూ వచ్చేసింది. ఏంటి ఇంట్రెస్ట్ ఏంటి? లూటీ చేయటమే కదా జనాల్ని. ఇలాంటి మాల్స్ అయితే మనకు బిగ్ బజార్లు అనేవి ఇదివరకు ఉండేవి, ఫ్యూచర్ రిటైల్, అది కూడా ఇండస్ట్రీనేనా? మరి ఎందుకు మూసేశారు దాన్ని, ఆ ఇండస్ట్రీని? లోకల్స్కే ఇవ్వాలి ఉద్యోగాలు. ఏంటి నాయన ప్రతి ఏరియాలో అని పెడుతున్నారా లులు మాల్స్? విజయవాడ, వైజాగ్ లోకల్స్కి ఇవ్వాలి, తెలుగు వచ్చిన వాళ్ళకి ఇస్తారు. ఎంతమందికి ఇస్తారు? ఎంప్లాయ్మెంట్ అది. రిటైల్ మార్కెట్లు అనేది వాళ్ళు చేసుకున్న వ్యాపారాలు పెంచుకోవడానికి ఒక మార్గం, ఒక సెంటర్లు ఎత్తుక్కున్నారు. విజయవాడ, వైజాగ్ రద్దీ ఏరియాలు కాబట్టి దానికి పోయి నువ్వు ఇండస్ట్రీ పెట్టేస్తున్నావు, దాని ద్వారా ఉపాధి కలుగుతుంది. ఏంటి ఉపాధి కలిపేది? ఎందుకు కల్పించాలి ఉపాధి? ఎవరికి? లులు గ్రూపుకి ఉపాధి కల్పిస్తున్నారా మీరు? మనుషులకే, ఇక్కడ ఉన్న స్థానికులకే? స్థానికులకు ఉపాధి అంటే ప్రభుత్వం, ప్రైవేటు రంగంలో ఉత్పాదకత ఉండే చూడాలి. వీళ్ళు ఉత్పాదక కాదు కదా, వస్తువులను తీసుకొచ్చి తమ మాల్స్లో అమ్ము ఒక ప్లాట్ఫామ్ లాగా పెట్టుకొని అమ్ముకునేవాళ్ళు కదా. దాని బదులు ఫుట్పాత్ వ్యాపారాలు బెటర్ కదా. ఇంకా ఎక్కడో తయారు చేసుకుంటారు లోకల్గా, అవి తీసుకొచ్చి తోపుడు బళ్ళ మీద కూడా ఇదివరకు అమ్మేవాళ్ళు బట్టలు, ఇప్పటికీ అమ్ముతుంటారు. వాళ్ళు బెటర్ కదా. అది కదా స్థానికుల ఉపాధి కల్పన కార్యక్రమం అంటే. ఇప్పుడు నా వెనక కనబడుతుంది గోతాలు. ఈ గోతాలు తయారయ్యేది ఏ కంపెనీ నుంచో తయారవుతాయి వాళ్ళ కోసమని, తర్వాత రోడ్డు మీద పడేస్తే ఏరకొచ్చుకుని ఇలా కట్టుకుంటూ ఉంటారు.
ఆ మాత్రం ఉపాధి కూడా కల్పించలేకుండా లులు గ్రూపు, రేపొద్దున ఇంకొకటి ఏదో గ్రూప్ వస్తుంది. మనకి బెస్ట్ ఉంది కదా వాల్మార్ట్ వాళ్ళవి, ఎందుకు కొన్ని ఎందుకు మూసేసి వెళ్ళిపోయారు? అంత పెద్దవి కూడా, అంత వ్యాపారాలు పెట్టుకొని కూడా. పోటీతత్వం, వ్యాపారంలో పోటీతత్వం. వాళ్ళ ప్రోడక్ట్స్ వాళ్ళు తయారు చేయరు, ఇక ఉత్పాదకత ఎలా పెరుగుతుంది? అక్కడ వాళ్ళు వ్యాపారాలు పెడతారు, వాళ్ళకి రెంట్ మనం డిసైడ్ చేసాం డెబ్బై ఎనిమిది కోట్లు అట్లా. మరి అంత రెంట్ పెట్టినప్పుడు వాళ్ళు జనం దగ్గర తక్కువ రేటుకి అమ్మే వస్తువులు ఏంటివి? ఓ పక్క మనమే ఇండియన్ మేడే వాడాలి, లులు గ్రూపులో అన్నీ స్వదేశీ వస్తువులే పెట్టినాయండి, లేకపోతే లేదంటే లులు గ్రూపులో స్వదేశీ వస్తువులనే అమ్మవండి, అప్పుడు వ్యాపారం ఇంకా బాగుంటుంది కదా. ప్రతి చిన్నదాన్ని మనం చైనా నుంచి తెచ్చుకుంటున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా బాధపడ్డారు కదా. ఆ బాధకు కూడా మన లులు గ్రూపు ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టం స్వదేశీ ఉద్యమానికి అని చెప్పుకోవచ్చు కదా. అలా కుదరదుగా. మరి అంటనే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది పవన్ కళ్యాణ్కి, మనోహర్ గారికి, వీళ్ళందరికీ? అంటే మేము ప్రజల తరపున ఉన్నామని చెప్పుకోవడానిక మనమే స్క్రిప్ట్ రాసేస్తామా? ఈ మంత్రులు ఇవి మాట్లాడతారు, దానికి మేము ఇవి మాట్లాడతాం, బయటకి ఇలా పంపిద్దాము, మనం చెప్ చాలా మంచి చేస్తున్నాము అయినా చెప్పుకోలేకపోతున్నాం అని బాధపడదాము. తద్వారా చూసిన వాళ్ళు కూడా ఎంత కష్టం వచ్చింది కూటమి ప్రభుత్వానికి, ఎంత మంచి చేసింది. క్రూ డౌన్ గురించి మాట్లాడారట చంద్రబాబు నాయుడు, తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లు తగ్గించిన విషయం. మీరు ఎక్కడ తగ్గించారు? వసూలు చేస్తున్నదో మినహాయించారు. మీరు తగ్గించడం అంటే పెంచిన అర్ధ రూపాయి, పెంచిన రూపాయి మొత్తం తగ్గించేసేయండి, అలా కుదరదు. Through down. మరి ఇండియన్ ఎనర్జీ ఎక్స్చేంజ్ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో యూనిట్ రెండు పైసలకే దొరుకుతుంది కదా, అలాంటివన్నా కొనుగోలు చేయండి, బేష్ శబాష్ అంటాము. ఇప్పుడు డిఎస్సి ఉంది, మళ్ళీ మార్చిలో పెడతామంటున్నారు, శబాష్, అలాంటివి చేయండి. ఒక డిఎస్సినే ఎందుకు చేసుకుంటున్నారంటే ఇవే చాలా తేలికగా తొందరగా నియామకాలు పూర్తి చేయగలరు కాబట్టి. తొందరగా అంటే వీళ్ళ దృష్టిలో కనీసం వన్ ఇయర్. ఇప్పటికి సెలవులు అయిపోయిన తర్వాత వెళ్తున్నారు. ఎప్పటిది మరి ఈ డిఎస్సి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డిఎస్సి డిఎస్సినే కాదు, మేమేస్తాం మెగా డిఎస్సి అని ఇంకో ఎనిమిది వేల పోస్టులు కల్పించారు కదా. ఈసారి పోయే మెగా డిఎస్సి ఎంత ఉంటుంది? డిఎస్సీల మీద ఫోకస్ పెట్టండి, ఎందుకంటే ఎక్కువ డిఎస్సీలు ఇస్తే ఎక్కువ మంది టీచర్లు వస్తారు, విద్యకు అది మంచిది కాబట్టి. ఈ విషయంలో అది మరి లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం కింద అది బయటికి ఫోకస్ అయినా కూడా కూటమి ప్రభుత్వానికి అభినందనలు, మరో డిఎస్సి నిర్వహించబోతున్నందుకు ఫైన్. కానీ ఈ లులులు లలలు ఉన్నాయే, వీటిని మాత్రం జనంలోకి మీ ఇమేజ్ పెంచుకోవడానికి వాడకండి. బై.